ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం పథకం చరిత్ర సృష్టించింది. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే వారికి ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున అకౌంట్లో నగదు జమ చేయడం విశేషం. ఇంట్లో ఎంతమంది పిల్లలున్నప్పటికీ గత ప్రభుత్వ హయాంలో ఒక్కొక్కరికి మాత్రమే 15,000 రూపాయల చొప్పున జమ చేసేవారు. దాన్ని సరిగా మించి తాజాగా ఏపీలోని కూటమి ప్రభుత్వం చరిత్ర సృష్టించని చెప్పొచ్చు. దీంతో ప్రజల్లో ఆనందం నెలకొంది. ఇప్పటికే తల్లికి వందనం ద్వారా 67.27 లక్షల మందికి విద్యార్థులకు 8,745 కోట్ల సాయం చేయడం జరిగింది. ప్రైవేటు స్కూళ్లకు దీటుగా ప్రభుత్వ స్కూల్స్ లో క్రమంలో ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం బడ్జెట్ తో నిమిత్తం లేకుండా ఎంత ఖర్చైనా పెట్టేందుకు సిద్దపడడం విశేషం. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా మరియు దేశవ్యాప్తంగా మరియు ప్రపంచ వ్యాప్తంగా కూడా హర్షమోదాలు వ్యక్తమవుతున్నాయి.
నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని డబుల్ ఇంజిన్ సర్కార్ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సంవత్సర కాలం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా తెలుగు ప్రజలందరికీ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ అవకాశం కూటమికి ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. సంవత్సర కాలంలో ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు చేసుకుంటూ రాష్ట్ర రాజధానిని కూడా పునర్నిర్మాణం చేసుకున్న సందర్భం జరిగింది. ముఖ్యంగా నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్లోని ప్రతి తల్లి అకౌంట్లో, స్కూలుకు పంపించే ప్రతి తల్లి అకౌంట్లో ప్రతి పిల్లవాడికి ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000, 5 మంది ఉంటే 75,000 చొప్పున ప్రతి వారికి అకౌంట్లో జమ చేయడం జరిగింది. అంటే ఈ ప్రభుత్వం మాటకు కట్టుబడి ఉంది, ఈ ప్రభుత్వం సంక్షేమానికి కట్టుబడి ఉంది, ఈ ప్రభుత్వం అభివృద్ధికి కట్టుబడింది. గత సంవత్సర కాలంలో చెప్పినవన్నీ చేసుకుంటూ వెళ్తున్నాం, సూపర్ 6 అమలు చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి కోసం కేంద్రంలోని నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలోని చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు అహర్నిశలు కృషి చేస్తూ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే కోసం ఎటువంటి ఇది లేకుండా, శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిశ్రమలు కానీ, రైల్వే స్టేషన్లు కానీ, విమానాశ్రయాలు కానీ అన్ని రకాలుగా అటు శ్రీకాకుళం నుంచి ఇటు అనంతపురం వరకు రాయలసీమను, ఆంధ్రప్రదేశ్ను కూడా అన్ని రకాల్లో పెండింగ్ పనులన్నింటినీ కూడా ఒక క్రమ పద్ధతిలో ఒక చెక్ లిస్ట్ పెట్టుకొని సిస్టమేటిక్గా చేసుకుంటూ వస్తున్నారు. ఈ తల్లికి వందనం స్కీమ్ ద్వారా లబ్ధి పొందిన అందరి తల్లుల యొక్క ముఖాల్లో చిరునవ్వును చూస్తే మనకు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. ఆ పిల్లలందరూ బాగా చదువుకొని భారతదేశం యొక్క భవిష్యత్తు నిర్మించే ఆ పిల్లల చదువు కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది. వారికి ఈ డబ్బులే కాదు, అవసరమైన స్కూల్ నిర్మించడము, ఇంకా అవసరమైన టెక్నాలజీ తీసుకురావడము, చంద్రబాబు నాయుడు గారు కేంద్రంతో సఖ్యతగా ఉండి ఎన్నో రకాలైన స్కీమ్స్ తీసుకొచ్చి మన బిడ్డల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి సిద్ధంగా ఉంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవడం కోసం ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. ప్రతిపక్షాలు కడుపు మంటతో వాళ్ళు రాద్ధాంతం చేస్తున్నారు. వాళ్ళ ఉబ్బరం తగ్గించుకుందుకోసం వాళ్ళు మంచి సరైన ట్యాబ్లెట్ను వాడి వాళ్ళ కడుపు ఉబ్బరం పోగొట్టుకోవాలి తప్ప, గతంలో జగన్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు స్కూళ్ళకు రంగులేసుకోవడం, ఆనాటి విద్యాశాఖ మంత్రి అవగాహన లేకుండా రాష్ట్రాన్ని విద్యాశాఖ పరంగా అభివృద్ధి చేయకుండా అధోగతి పాలు చేసినటువంటి ఈనాటి వైసీపీ నాయకులు తల్లికి వందనం స్కీమ్ గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. వారు ఇంటికి ఒక్కరికి మాత్రమే ఇచ్చారు. కానీ కూటమి ప్రభుత్వం, ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ ప్రతి తల్లికి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇచ్చిన మాట ప్రకారం పూర్తి చేశాము. తల్లుల ముఖాల్లో చిరునవ్వును చూస్తే మనకు కూడా చాలా సంతోషం ఉంది. విద్యకు పెట్టిన ప్రతి రూపాయి కూడా మనకు తిరిగి వస్తుంది. వారు పెరిగి పెద్ద అయిన తర్వాత ఈ దేశ భవిష్యత్తుకు ఉపయోగపడతారు. అందుకే విద్యాశాఖకు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా తప్పులేదు. కేంద్ర ప్రభుత్వం మానవ వనరుల శాఖ ద్వారా ఎన్నో రకాలైన యూనివర్సిటీ నిర్మిస్తుంది, ఎన్నో రకాలైన యూనివర్సిటీ డెవలప్ చేస్తుంది. ముఖ్యంగా విద్యాశాఖలో సమూలమైన మార్పులు తీసుకొస్తుంది కేంద్ర ప్రభుత్వం. అలాగనే రాష్ట్రంలో కూడా నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా విద్యార్థులకు చేయూతనిస్తూ విద్యార్థుల భవిష్యత్తు కోసం చక్కటి ప్రణాళికలు రూపొందిస్తున్నారు. డబుల్ ఇంజిన్ సర్కార్తో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది. ఆంధ్రప్రదేశ్ యొక్క ఇంకా అభివృద్ధి చేయడమే కూటమి సర్కార్ యొక్క లక్ష్యం.